Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నారు. Malaki గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూసినట్లయితే, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. ఇక్కడ చాలా స్పష్టంగా ఆయన నామమందు భయభక్తులు కలిగిన వారికి దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదం, గొప్ప దేవుని యొక్క కృప ఏ విధంగా ఉంది అని మనం చూసినట్లయితే, నీతి సూర్యుడు ఉదయించును. యెహోవా యందు భయభక్తులు గల వారికి నీతి సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడంట. అంటే ఆయన యందు భయము భక్తి కలిగిన వారికి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆ అద్భుతమైన శక్తిని పొందుకునే ఆ కృపను దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆయన యొక్క రెక్కలలో కావలసినంత ఆరోగ్యమును దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉన్నారు. సో దేవుని యందు భయము భక్తి కలిగిన వారికి యేసుక్రీస్తు ప్రభువారు నీతి సూర్యుడుగా మీ మీద ఉదయిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఆరోగ్యాన్ని, ఆయన రెక్కల క్రింద ఆరోగ్యము ఉన్నది అనే మాటను మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆరోగ్యం ఒక్కటే కాదు, ఆనందం కూడా ఉంది. అంటే స్వస్థతతో పాటు ఆరోగ్యంతో పాటు ఆనందం కూడా ఉంది. అందుకనే వాళ్ళు క్రొవ్విన దూడలు గొంతులు వేయనట్లు గొంతులు వేయుదురు. మనం ఎప్పుడు గొంతులు వేస్తూ ఉంటాం? మనకు ఆనందం సంతోషం ఎక్కువైనప్పుడు గొంతులు వేస్తూ ఉంటాం. సో నీతి సూర్యుడు ఉదయించినప్పుడు ఆయన రెక్కల క్రింద మనకు కావలసినంత సరిపడినంత స్వస్థత, అది అంత చిన్న బలహీనత పెద్ద బలహీనత అనగా ఎలాంటి బలహీనత అయినప్పటికీ ఆయన రెక్కలలో స్వస్థత దాగి ఉంది. అంతేకాకుండా ఆనందము సంతోషము కూడా ఉండి ఉన్నది. కాబట్టి దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు ఆరోగ్యం ఉంది, ఆనందం ఉంది, స్వస్థత ఉంది, ఎన్నో దేవుని యొక్క ఆశీర్వాదాలు ఇమిడి ఉన్నాయి. నీతి సూర్యుని యొక్క కాంతి మీ మీద ఉదయిస్తూ ఉంది. సో మన మీద నీతి సూర్యుని యొక్క కాంతి పడాలి అంటే చాలాసార్లు ప్రభువా నన్ను కనుకరించు, నా యందు దృష్టించండి అని మనం అడుగుతూ ఉంటాం. సో ఇక్కడ ఆయన నీతి సూర్యుని యొక్క కాంతి కిరణాలు మన మీద ప్రసరింప చేయబడుతూ ఉన్నప్పుడు స్వస్థత ఉంది, ఆనందం ఉంది, సంతోషం ఉంది. అన్ని పరిస్థితులు కూడా లోటు అనేది లేకుండా ప్రతి పరిస్థితిలో ఆ కాంతి కిరణాలు మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటూ ఉన్నాయి. అయితే ఆయన యందు భయము భక్తి కలిగి ఉండడం అది గొప్ప ఆశీర్వాదం. దేవుడు అట్టి గొప్ప ఆశీర్వాదమును, ఆధ్యాత్మికమైన స్వస్థత, శారీరక స్వస్థతను దేవుడు అనుగ్రహించున్నట్లుగా ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో ఎవరెవరు ఏ బలహీనతతో బాధపడుతూ ఉన్నారో అట్టి బలహీనలందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, అది ఒకవేళ డాక్టర్స్ వలన నయం కాని రోగమై ఉండొచ్చు. ఏ బలహీనత అయినప్పటికీ మీ యందు భయము భక్తిని మేము కనుపరిచినప్పుడు నాయనా, నీ కుమారుడైన నీతి సూర్యుని యొక్క కాంతి మా మీద ప్రకాశింప చేయబడుతూ ఉంది. ఆయన యొక్క రెక్కల క్రింద మాకు ఆశ్రయం ఉంది. ఆయన రెక్కల క్రింద మాకు స్వస్థత ఉంది, విడుదలుంది. నాయన, ఆ యొక్క కిరణాలలో మాకు ఆనందం ఉంది, సంతోషం ఉంది, సంపూర్ణ ఆరోగ్యం ఉంది. నాయన, వీటన్నిటినీ మేము పొందుకున్నట్లుగా, అనుభవించినట్లుగా మీ యందు భయమును భక్తిని మీరు మాకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకుంటున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, ఈ సమయంలో ఎవరెవరు ఎటువంటి రోగాలతో బాధపడుతూ ఉన్నారో, నాయన ఇంట్లో ఉండే ప్రభు బలహీనతతో బాధపడుతూ ఉన్నారు, హాస్పిటల్కి వెళ్ళలేక, ఆ యొక్క డబ్బులు లేక, లేదంటే బయటికి తీసుకెళ్ళలేని పరిస్థితులు ఏదైతే ఏమై ఉన్నావో ప్రభు, వాటన్నిటి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీ ప్రశస్త రక్తము నాయన వారి మీద మేము ప్రకటిస్తూ ఉన్నాం. మీరే మా దగ్గరకు వచ్చి మమ్మల్ని స్వస్థపరుచుచున్న దేవుడివి తండ్రి. నాయన, కుటుంబాల్లో ఉన్న సమస్త బలహీనత నుండి, బాధల నుండి పరిపూర్ణమైన విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. Thank you daddy. గొప్ప దేవుడుగా మీరు మాకున్నందుకు, నిత్యుడగు తండ్రిగా, సమాధానకర్తగా మీరు మాకున్నందుకు తండ్రి మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త మహిమ మీరు పొందుకోమని యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడే అన్నది. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ అని ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.